పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవులు కాదు అవతలు వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలిచక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై ఒటుడింతై నవో వీధిపై నంతై తోయిద మండలాగ్రహమున కంతాయి అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో నికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది నేనేంటో